ఇంకా చూసుకోవచ్చు, వచ్చి రాగానే నాకైతే పిజ్జా ఒకటి అండ్ ఇది ఒక బుట్ట తెచ్చి పెట్టారు. ఈ బుట్టలో ఏముందో చూపిస్తా చూడండి. సో ఇక్కడ మామూస్ ఉంటాయి కదా మన, అట్లా ఉంది దాని లోపల, బట్ అవైతే కాదనమాట. అవేంటో నేను ముందు ముందు చూపిస్తా, ప్రతి ఒక్కటి కూడా తినుకుంటూ దాని టేస్ట్ ఎలా ఉందనేది కూడా చెప్తా. సో అక్కడ చూసుకోవచ్చు, ఇంకా మంచిగా కింగ్ ఫిషర్ బీర్లు పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్నవి. సో ఈ చిన్న చిన్న రెండు కలిపితే మనది పెద్ద బీర్ ఒకటి అవుతుంది అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు kebabs and Andhra chicken and అక్కడ చూసుకుంటే అది డిఫరెంట్గా ఉందన్నమాట, బండ్లా ఉంది, బర్గర్లా ఉంది కానీ బర్గర్ కాదు అది. సో ఇక్కడ పిజ్జా అయితే కంప్లీట్ అయితే చేసేసిన అనమాట. సో చాలా అంటే చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇంకా నేను చూసుకోవచ్చు, నాకైతే ఇక్కడ కింగ్ ఫిషర్ బీరు పెట్టుకున్నా అండ్ అలాగే ఇంకా దాంట్లో మనకైతే top brands Black Dog, Red Label కూడా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. సో దాంట్లోకి మనకి స్టఫ్ అయితే ఇక్కడ వచ్చేసి అయితే మనకి ఆంధ్ర గ్రీన్ చికెన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, అద్దిరిపోయిందని చెప్పాలి. నేనైతే అవినాష్ బ్రో దగ్గరికి వచ్చి అయితే హాయ్ చెప్పు బ్రో అని చెప్పేసిన. సో ఇంకా బ్రో హాయ్ చెప్పి సో బ్రో పని బ్రో చేసుకుంటున్నాడు ఇంకా. సో ఇంకా ఇలాంటి రేర్గా జరుగుతుంటాయి. సో ఇంకా నేనైతే మళ్ళీ కొత్త ఐటమ్స్తో అయితే వచ్చేసిన అనమాట. సో ఈసారి మళ్ళీ పిజ్జా ఆర్డర్ పెట్టేసిన. సో ఇంకా చిప్స్ అయితే మామూలుగా లేవు, డిఫరెంట్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి అనమాట చిప్స్ అయితే. దాంట్లోకైతే మనకైతే రెడ్ మిర్చి సాస్ లాంటిది అయితే చేసుకొచ్చారు మామ, చాలా అంటే చాలా బాగుంది. హలో మామ, welcome back to our channel మామ. ఈరోజు నేనైతే హైటెక్ సిటీలో ఉన్న అండర్ డాగ్స్ పబ్ ఓపెనింగ్ అయితే వచ్చిన అనమాట. సో ఇంకా ఇక్కడ సెల్లార్ కానించి టాప్ ఫ్లోర్ వరకు అండ్ పబ్ ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు సో మొత్తం ఎలా జరిగిందని అయితే మీకైతే చూపించబోతున్నా. మామూలుగా ఉండదు వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూసేయండి మామ. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ కింద అలాంటి చైర్స్ కావచ్చు, ఆ ఫర్నిచర్ కావచ్చు, మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉందనే చెప్పాలి. ఇక్కడ చూడండి మామ, ఇక్కడ హైటెక్ సిటీలో ఈ ప్లేస్ మీరు చాలా చూసే ఉంటారు, ఎందుకంటే ఇది మన కేబుల్ బ్రిడ్జ్ దగ్గర నుంచి లోపలికి వస్తే ఉంటుంది అనమాట. ఇదైతే మామూలుగా లేదు అట్రాక్షన్ అయితే. ఇక్కడ ఒక ఫ్లవర్ ట్రీస్ అయితే ఉన్నట్టుగా డిజైన్ మామూలుగా లేదు, మొత్తం లైటింగ్స్తో అయితే అదిరిపోయింది మామ. ఒక్కసారి చూడండి ఆ లుక్ మామూలుగా లేదు అసలు. ఇలాంటి లుక్ని మీరు ఇంతవరకు ఎక్కడ కూడా చూసి ఉండరు. అంటే నార్మల్గా కనిపిస్తుంది, బట్ ఇంత దగ్గర నుంచి చూస్తే అది వేరే లెవెల్ ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా అండర్ డాగ్స్ పబ్ అయితే ఇక్కడ హైటెక్ సిటీ బ్రాంచ్లో అయితే ఓపెన్ చేశారనమాట. సో అది ఈ రోజు అయితే ఓపెనింగ్ ఉంది. సో చాలా మంది గెస్ట్లు అయితే వస్తున్నారనమాట. సో ఇదైతే మేము ప్రమోషన్ చేయడానికి అయితే వెళ్ళినాం అనమాట. సో మేమే ముందుగా వచ్చినాం అందుకే. సో ఇక్కడ చూసుకోవచ్చు మామ, పైన సత్వా బిల్డింగ్స్ కావచ్చు అండ్ పక్కన ఇంకా చాలా సాఫ్ట్వేర్ చాలా అంటే చాలా సాఫ్ట్వేర్ ఆఫీసులు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే అండర్ డాగ్స్ పబ్ అయితే ఓపెనింగ్ అయితే అవుతుందన్నమాట. సో చాలా మంది అంటే చాలా మంది ఫారినర్స్, చాలా మంది గెస్ట్లు అయితే రాబోతున్నారు. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే మొత్తం చూపిస్తా. సో పబ్ లోపల కావచ్చు, పబ్ బయట కావచ్చు, మొత్తం కూడా అద్దిరిపోతుందనే చెప్పాలి. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం ఇంకా. సో లోపలికి వెళ్ళిపోయిన తర్వాత చూడండి మామ, పబ్బు లోపల ఇలా ఉంటుందా అని అయితే నేనైతే షాక్ అవుతున్నాను. ఎందుకంటే నేనైతే ఇది నా ఫస్ట్ పబ్ అనమాట హైదరాబాద్లో అయితే. సో మామూలు విషయంలో కాదు అసలు, పబ్ అయితే ఒక రేంజ్లో ఉంది మామ. అసలు అక్కడ ఫర్నిచర్ కావచ్చు, ఆ చైర్స్ కావచ్చు, ప్రతిదీ కూడా రిజర్వ్డే అనమాట. ప్రతిది కూడా రిజర్వ్డ్ అయిపోయింది. ప్రతి టేబుల్ దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉంది అండ్ అలాగే పాప్కార్న్ ఉంది అండ్ అలాగే టిష్యూస్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు ఆ సిట్టింగ్ కింద కూర్చుని ఎంత పెద్దగా ఉందో. సో అక్కడ లేడీస్ చూసుకోవచ్చు, మొత్తం చాలా వరకు ఫారినర్స్ ఏమో, చాలా మంది ఫారినర్స్ ఉన్నారు అండ్ ఎక్కువ హిందీ వాళ్ళే ఉన్నారనమాట. సో ఇంకా నాతో పాటు అయితే చాలా మంది కెమెరామెన్స్ కూడా ఉన్నారనమాట, మా వాళ్ళే. సో వాళ్ళు వీడియో షూట్ చేస్తారనమాట. సో ఇక్కడ చూసుకుంటే మామూలుగా కాదు, గేమ్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఇది ఈ గేమ్స్ పేరు కూడా నాకైతే సరిగ్గా తెలియదు అనమాట. సో ఈ గేమ్స్ పేరు మీకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో ఇంతకుముందు చూపించిన గేమ్ నేనైతే సాహో సినిమాలో ప్రభాస్ అన్న ఆడుతుంటే చూసా అండ్ ఈ గేమ్ కూడా చాలా సినిమాలో చూసే ఉంటారు మీరు. సో ఇక్కడ ఫారినర్స్ అయితే మంచిగా బీరు తాగుకుంటా గేమ్ అయితే ఆడుతున్నారు అనమాట. ఈ బాల్స్ గేము, ఈ దీన్ని ఏమో అంటారు మామ ఈ గేమ్ని, నాకైతే ఎగ్జాక్ట్గా పేరు అయితే ఐడియా రావట్లేదు, బట్ ఇది భలే ఉంటుంది అనమాట. సో ఈ ఫారినర్స్ అయితే మంచిగా పక్కన కింగ్ ఫిషర్ బీర్లు పెట్టుకుంటా తాగుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారనమాట గేమ్ని అయితే, మామూలు విషయం కాదు. సో చాలా పబ్బులల్లో తక్కువ గేమ్స్ అయితే ఉంటాయి అనమాట, కొన్ని పబ్బులలో అయితే గేమ్స్ ఏ ఉండవు అసలు. సో ఇక్కడ చూసుకోవచ్చు లైటింగ్ డెకరేషన్ అయితే మామూలుగా లేదు ఇంకా. సో ఇంకా ఇప్పుడిప్పుడే గెస్ట్ అందరూ అయితే వస్తున్నారు. సో ఇంకా గేమ్స్ ఆడేటోళ్ళు అయితే గేమ్స్ పక్కా గట్టిగా ఆడుతున్నారు అనమాట, మంచిగా అది కూడా తాగుకుంటూ ఆడుతున్నారు, మామూలుగా లేదు అసలు. వీళ్ళ పని అయితే చాలా ఎంజాయ్ఫుల్ ఉంటుంది కావచ్చు వీళ్ళ లైఫ్ రోజు ఇలానే అనిపిస్తుంది నాకైతే. మన పబ్బుకి వచ్చింది మెయిన్గా ఎంజాయ్ చేయడానికి. సో ఇంకా ఎంజాయ్ అనేది స్టార్ట్ అయితే చేసేద్దాం. మనం ఎప్పుడు కూడా పార్టీలన్నీ బయట చేసుకుంటాం, బట్ ఇది స్పెషల్ అనమాట. పబ్బులో చేసుకోవడం అయితే ఫస్ట్ టైం నేనైతే. ఇంకా చూసుకోవచ్చు వచ్చి రాగానే నాకైతే పిజ్జా ఒకటి అండ్ ఇది ఒక బుట్ట తెచ్చి పెట్టారు. ఈ బుట్టలో ఏముందో చూపిస్తా చూడండి. సో ఇక్కడ మామూస్ ఉంటాయి కదా మన, అట్లా ఉంది దాని లోపల, బట్ అవైతే కాదనమాట. అవేంటో నేను ముందు ముందు చూపిస్తా, ప్రతి ఒక్కటి కూడా తినుకుంటూ దాని టేస్ట్ ఎలా ఉందనేది కూడా చెప్తా. సో అక్కడ చూసుకోవచ్చు ఇంకా మంచిగా కింగ్ ఫిషర్ బీర్లు పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్నవి. సో ఈ చిన్న చిన్న రెండు కలిపితే మనది పెద్ద బీర్ ఒకటి అవుతుంది అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు kebabs and Andhra chicken and అక్కడ చూసుకుంటే అది డిఫరెంట్గా ఉందన్నమాట, బండ్లా ఉంది, బర్గర్లా ఉంది కానీ బర్గర్ కాదు అది. సో ఇక్కడ పిజ్జా అయితే కంప్లీట్ అయితే చేసేసిన అనమాట. సో చాలా అంటే చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, ఇంతకుముందు నేను చూపిస్తా అని చెప్పినా కదా. సో ఈ బుట్టలు ఓపెన్ చేసిన తర్వాత ఒక అది పైన కవర్ అయితే కాదు, అది కూడా తినే పదార్థమే అనమాట. సో అది ఎట్లా ఉందంటే ఉందన్నమాట అది. సో దాన్ని అలానే తినాలంట. సో లోపల అయితే ఏదో ఉంది, బట్ అది ఏంటో అనేది నేను టేస్ట్ చూసి అయితే చూపిస్తా అనమాట. సో తిన్న తిన్నప్పుడు అయితే నాకైతే అది ఎలా ఉందంటే కొంచెం కారం కారంగా అనిపించింది. బట్ లోపల ఎలా ఉందంటే అన్నీ ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి మిక్స్ చేసినట్లు అయితే ఉందన్నమాట. దాంట్లో కొంచెం కారం కూడా వేసారు, కొంచెం కారం కారంగా అయితే చాలా డిఫరెంట్గా ఉంది ఐటమ్ అయితే. సో ఆ పైన ముడేసింది మాత్రం అది ఒక్కటైతే అలా ఉంచేసిన ఇంకా. సో పర్లేదు, యావరేజ్ ఉందని చెప్పాలి. సో ఇంకా పబ్లో మాత్రం ఇంకా ఇక్కడ చూసుకుంటే ఐపీఎల్ మ్యాచ్ అయితే జరుగుతుంది. So R C B versus C S K match రోజు అయితే వెళ్ళినా అనమాట. సో ఇది వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం అయితే లేట్ అయితే అయ్యిందనమాట. సో ఆ రోజు అయితే మ్యాచ్ మామూలుగా జరగలేదు. ఇంకా ముందు ముందు మీరే చూస్తారు కదా. సో ఎంతమంది అరుస్తున్నారో, ఎట్లా విన్ అయ్యారు అనేది చూద్దాం ఇంకా ముందు ముందు అయితే. సో ఇక్కడ తెలిసిందే కదా, చాలామంది ఇంతమంది మీరు పబ్లోకి ఎప్పుడైనా వెళ్ళుంటే మీకైతే చాలా వరకు తెలిసే ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే వెయిటర్స్ అయితే అందరూ కూడా ఉన్నారు. ఇక్కడైతే ఇంకా ఈ ఫారినర్స్ అయితే ఈ గేమ్ని అయితే అసలే వదలట్లేరు అనమాట. చూసుకుంటే అసలు ఒక పక్క తాగడం, ఒక పక్క గేమ్ ఆడడం, అక్కడ బాస్కెట్ బాల్ కూడా ఉందన్నమాట. సో ఇంకా చాలామంది గెస్ట్లు అయితే ఉన్నారు. సో చాలామంది మొత్తం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ లాగైతే మామూలుగా లేరు అసలు. సూపర్ అంటే సూపర్గా రెడీ అయితే వచ్చినారు మావ. అసలు అంటే ఈ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, ఈ ఫారినర్స్ కావచ్చు, రోజు ఇంత ఎంజాయ్ చేస్తారా అంటే ప్రతిరోజు ఇట్లా గేమ్స్ ఆడుకుంటా మంచిగా పబ్లో తాగుకుంటూ ఎంజాయ్ చేస్తారా అనిపించింది. సో ఇంకా నేనైతే బీర్లు కంప్లీట్ చేసుకొని మంచిగా హార్డ్గా అయితే వెళ్ళిపోయినా అనమాట. సో దాంట్లో ఇంకా ఐస్ క్యూబ్స్ కూడా వేయించుకొని అయితే వచ్చేసిన. సో ఇక్కడ చూసుకుంటే ఇంకా డిస్కో సౌండ్స్, సాంగ్స్ అయితే మామూలుగా ప్లే అవ్వట్లేవు. మన కాపీరైట్ ఇష్యూ వల్ల నేనైతే సౌండ్ అయితే పెట్టట్లేదు అనమాట. సో ఇంకా మామూలుగా లేదు, ఒక్కొక్కలా డ్యాన్సింగ్ ఎంజాయ్మెంట్ అయితే మామూలుగా లేదు. సో ఇంకా నేను చూసుకోవచ్చు, నాకైతే ఇక్కడ కింగ్ ఫిషర్ బీరు పెట్టుకున్నా. అండ్ అలాగే ఇంకా దాంట్లో మనకైతే top brands Black Dog, Red Label కూడా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. సో దాంట్లోకి మనకి స్టఫ్ అయితే ఇక్కడ వచ్చేసి అయితే మనకు ఆంధ్ర గ్రీన్ చికెన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, అద్దిరిపోయిందని చెప్పాలి. ఇక్కడైతే మనకైతే నేను వీడియో తీసుకుంటుంటే మనకు ప్రొడ్యూసర్ కోన వెంకట్ గారు అండ్ ముక్కు అవినాష్ బ్రో అయితే కనిపించారనమాట. సో ఇంకా వాళ్ళతోనైతే మనం ఒక సెల్ఫీ దిగాలి, మనం మన వీడియోలో కూడా వాళ్ళని చూపించాలని. సో నేనైతే ప్రిపేర్ అవుతున్నా. నాకైతే సడన్గా కనిపించారు, వాళ్ళు కూడా ఈ పార్టీకి వచ్చారనమాట. సో ప్రొడ్యూసర్ కోన వెంకట్ గారు మన గీతాంజలి, గీతాంజలి టూకి ప్రొడ్యూసర్ అతనే. అండ్ అలాగే మన ముక్కు అవినాష్ జబర్దస్త్ అందరికీ తెలిసే ఉంటుంది. సో వాళ్ళతో పాటు కొంచెం సీరియల్ యాక్టర్స్, కొంతమంది యాక్టర్స్ కూడా వచ్చారనమాట. సో ఇంకా నేనైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళబోయే ముందు ఇక్కడైతే మామూలు సాంగ్ పెట్టలేదు, మన కాపీరైట్ ఇష్యూ వల్ల నేను ఆ సాంగ్ అయితే పెట్టలేదు. బట్ డ్యాన్సింగ్ అయితే మామూలుగా చేయట్లేరు మామ. అసలు ఒక్కొక్క అమ్మాయిలు చూసుకోవచ్చు, సిగరెట్లు తాగుకుంటా మందు తాగుకుంటా మామూలు ఎంజాయ్ చేయట్లేరు అసలు. నేనైతే స్టిల్ షాకింగ్లో అవుతున్నా. సో ఇంకా నేనైతే అవినాష్ బ్రో దగ్గరికి వచ్చి అయితే హాయ్ చెప్పు బ్రో అని చెప్పేసిన. సో ఇంకా బ్రో హాయ్ చెప్పి సో బ్రో పని బ్రో చేసుకుంటున్నాడు ఇంకా. సో ఇంకా ఇలాంటి రేర్గా జరుగుతుంటాయి. సో ఇంకా నేనైతే మళ్ళీ కొత్త ఐటమ్స్తో అయితే వచ్చేసిన అనమాట. సో ఈసారి మళ్ళీ పిజ్జా ఆర్డర్ పెట్టేసిన. సో ఇంకా చిప్స్ అయితే మామూలుగా లేవు, డిఫరెంట్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి అనమాట చిప్స్ అయితే. దాంట్లోకైతే మనకైతే రెడ్ మిర్చి సాస్ లాంటిది అయితే చేసుకొచ్చారు మామ, చాలా అంటే చాలా బాగుంది. సో దాంతోపాటు ఇంకా మొత్తానికైతే మా కెమెరామెన్ అనమాట, మా బ్రో అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత పరిచయం అయ్యిండు. మేమైతే మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు, వీళ్ళైతే ఇంకా గేమ్ని అయితే వదిలిపెట్టట్లేరు అనమాట. ఈ గేమ్ నేను సాహో మూవీలో ప్రభాస్ అన్న ఆడుతుంటే చూసా అనమాట. అదైతే దాని పేరు ఏంటో కూడా నాకు తెలీదు. సో వాళ్ళతో వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది. సో నేనైతే ఇంకా మామూలుగా కాదు ఇంకా. సో పబ్కి రావడం ఫస్ట్ టైం కాబట్టి నేను మామూలుగా ఎంజాయ్ ఫీల్ అవ్వట్లేదు. సో ప్రతి ఒక్కదాన్ని కూడా మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు నేనైతే.
అద్దిరిపోయిందనే చెప్పాలి. సో ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఒకసారి బయట వాతావరణం చూసుకుంటే మాత్రం అసలు ఈ వ్యూ పాయింట్ అయితే నాకైతే చాలా అంటే చాలా నచ్చింది మామ. ఎందుకంటే అసలు ఆ అద్దాల మేడలు అని వింటాం కదా, అట్లా అది రియల్ అనమాట. ఇది మొత్తం కూడా almost twenty twenty five floors అనమాట. మామూలుగా కాదు అసలు, మొత్తం అద్దాల మేడలు ఎటు చూసినా కూడా అక్కడ అండర్ డాగ్స్ అనేది మాత్రం కింద పెట్టారనమాట పబ్ అయితే. అసలు ఇక్కడ చూసుకుంటే మనకైతే ఆ ఫ్లవర్ ఒక ఫ్లవర్ షేప్లో కావచ్చు, ట్రీ షేప్లో కావచ్చు, అయితే ఆ లైటింగ్స్ కావచ్చు, చుట్టూ కూడా సాఫ్ట్వేర్ ఆఫీసెస్ మొత్తం కూడా. డిలైట్ కావచ్చు, సత్వా కావచ్చు, మొత్తం కూడా సాఫ్ట్వేర్ ఆఫీసెస్ మామ, మొత్తం మామూలు లేదు. ఆ చెట్టు డిజైన్ అయితే అద్దరిపోయిందని చెప్పాలి. సో నేను ఇటు సైడ్ జస్ట్ రోడ్డు మీద వచ్చేటప్పుడు మాత్రమే ఆ ట్రీ డెకరేషన్, ఈ లైటింగ్స్ చూసా. బట్ ఇంత దగ్గర నుంచి చూడడం అయితే ఫస్ట్ టైం అనే చెప్పాలి. సో నేనైతే ఇంత ఫస్ట్ టైం ఇంత దగ్గరికి ఈ ప్రమోషన్ వీడియో రావడం అయితే నాకు చాలా ప్లస్ అయిపోయింది. సో మామూలు విషయం కాదు నాకైతే, ఎందుకంటే చాలామంది సాఫ్ట్వేర్ ఆఫీస్ వాళ్ళకి కామన్, ప్రతిరోజు ఆఫీస్ అయిపోగానే నార్మల్గానే వాళ్ళు పబ్బుకి వచ్చేస్తారు. కానీ మనం అట్లా కాదు కదా, చాలా రేర్గా వస్తుంటాం. సో అదే మనకు చాలా అంటే చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అయిపోతున్నాను అనమాట నేనైతే. నార్మల్గా కాదు, ఎందుకంటే టోటల్గా ఫారినర్స్ ఉన్నారు అక్కడ, ఫారినర్స్ ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు. సో వాళ్ళందరితో పాటు నేను ఇక్కడ ఉండడం అనేది అయితే నాకైతే చాలా నచ్చింది అనమాట. సో ఎందుకంటే ఎంత పెద్దవాళ్ళు ఉన్న ప్రమోషన్స్ ఖచ్చితంగా కావాలి. సో మనదే అనమాట వర్క్ అయితే ఈరోజు. సో ఇక్కడైతే మొత్తం కూడా సో పార్కింగ్ ఏరియా అయితే పైనే ఉంది, ఇక్కడ కార్లు మొత్తం పైకే వచ్చినాయి అనమాట. సో చాలామంది సెలబ్రిటీస్ చాలామంది సెలబ్రిటీస్ లోపలే ఉన్నారు, మంచిగా పార్టీ చేసుకుంటున్నారు అనమాట. సో నేను అబ్జర్వ్ చేసిందంటే చాలామంది అందరు కూడా వోడ్కా సంథింగ్ ఆ టైపే వేస్తున్నారు అనమాట మొత్తం కూడా. సో ఆరెంజ్ ఫ్లేవర్ ఎక్కువ వాడుతున్నారు. సో నేనైతే అది అబ్జర్వ్ చేశా. సో చాలామంది మనం నార్మల్గా కూల్ డ్రింక్స్లో మిక్స్ చేసుకొని తాగుతాం కదా, బట్ వీళ్ళు అలా కాదు, మొత్తానికి అంటే స్ప్రైట్ థమ్స్అప్ కాకుండా మిగతా ఆరెంజ్ ఫ్లేవర్ కావచ్చు, మజా కావచ్చు, అది డిఫరెంట్గా ఉందన్నమాట. సో ఇక్కడ అండర్ డాగ్స్ తెలుగులో ఉంది అండ్ ఇంగ్లీష్లో కూడా ఉంది. ఈ లొకేషన్ అయితే అదిరిపోయింది. అక్కడ నీలోఫర్ చా టీ అని రీసెంట్గా మనం వింటున్నాం కదా, అది కూడా దాని పక్కనే ఉంటుంది అనమాట. సో అక్కడ టీ అక్కడ అది కూడా వెళ్ళాలి, one fifty rupees three hundred rupees అనమాట ఒక్క ఛాయ్ కాస్టే. సో అది కూడా మనమైతే త్వరలో ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. బట్ ఈ ప్లేస్ మాత్రం నన్ను అయితే అసలు మామూలు అట్రాక్ట్ చేయట్లేదు. ప్రతిసారి ఇక్కడే అసలు ఆ పబ్బు లోపల కంటే పబ్బు బయటే కూర్చొని తాగాలనిపిస్తుంది. ఆ లొకేషన్స్కి ఆ చల్ల గాలికి అద్దిరిపోయిందనే చెప్పాలి మామ. మామ వాళ్ళ హ్యాపీనెస్ మామూలుగా లేదు. ఇంకా అదే హ్యాపీనెస్లో నేనైతే ఇంకా రెండు బీర్లు ఎక్కువనే కొట్టేసిన అనమాట. మామూలుగా ఎంజాయ్ కాదు ఇంకా. సో ఇంకా ఫ్లేవర్స్ అయితే మా రాను రాను ఆరెంజ్ ఫ్లేవర్ ఒకటి, సో లెమన్ ఫ్లేవర్ ఒకటి, మామూలుగా అది ఎంజాయ్ అయితే. సో ఇంకా ఆర్సీబీ విన్ అయినందుకు పబ్బులో ఉన్న వాళ్ళంతా సగానికి సగం మంది ఆర్సీబీ ఫ్యాన్సే ఉన్నారనమాట. మామూలు ఎంజాయ్ చేయట్లేరు వాళ్ళైతే. సో ఇంకా నేనైతే ఈ ఆంధ్ర చికెన్ అయితే నాకు చాలా నచ్చింది అనమాట. సో ఇంకా ఈ ఆంధ్ర చికెన్ అయితే నేనైతే అస్సలే వదిలిపెట్టట్లేదు. సో ఇంకా మ్యాచ్ కూడా అయిపోయింది. సో ఇంకా నా ఫ్రెండ్ అనమాట ఇక్కడ పరిచయం అయింది బ్రో, కెమెరామెన్. సో ఇంకా మేమైతే ఫుడ్ కూడా తినేస్తున్నాం అనమాట. సో మాకు మాత్రమే ఫుడ్, సో అందరికీ కాదు. సో మేమైతే ప్రమోషన్ చేయడానికి వచ్చినాం కాబట్టి మాకైతే ఫుడ్ కూడా పెట్టారనమాట. అద్దిరిపోయిందని చెప్పాలి. సో ఇంకా వాష్రూమ్స్లలో అయితే మొత్తం సెన్సార్సే అనమాట. మనం చేతులు పెడితేనే వాటర్ వస్తాయి కదా. నాకు ఇలాంటివి అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట.
అందుకే కామెడీగా ఉంటుందని చెప్పి నేను రెండు మూడు సార్లు ట్రై చేసిన అనమాట, భలే అనిపిస్తుంది. సో ఇక్కడైతే వీళ్ళైతే వీళ్ళ ముగ్గురు అయితే ఈ అండర్ డాగ్స్ పబ్స్కి అయితే ఓనర్స్ అనమాట, వీళ్ళే పార్ట్నర్స్. సో వీళ్ళే ఇక్కడైతే అండర్ డాగ్స్ హైటెక్ సిటీలో ఉన్న బ్రాంచ్కి అయితే వీళ్ళే అనమాట ఓనర్స్. ఇంకా అదైతే మేము కంప్లీట్ చేసుకొని ఇంకా సెల్లార్కి అయితే వచ్చేసినాం అనమాట. సెల్లార్ ఏరియా చూడండి మామ, మామూలుగా లేదు కదా. సో చాలా పెద్దగా ఉందన్నమాట. సో పైన ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్ ఫ్లోర్స్కి అన్నిటికీ కింద కాబట్టి ఆ మాత్రం ఉంటుంది. సో ఇంకా పార్టీ అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంకా బైక్ మీద అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇంకా వెళ్ళిపోతుంటే బాధ అనిపిస్తుంది, ఇంకాసేపు ఉంటే అయిపో అనిపించింది. బట్ అప్పటికే ట్వెల్వ్ వన్ వన్ అవుతుంది అనమాట, ఆల్మోస్ట్ నైట్ వన్ దాటిపోయింది. నార్మల్గా పబ్స్ ట్వెల్వ్ వరకు ఉంటాయి కొన్ని, బట్ ఇది ఓపెనింగ్ పార్టీ కాబట్టి చాలాసేపు ఉందన్నమాట. సో ఇంకా రోడ్స్ తెలిసినే వచ్చేటే మీకు హైటెక్ సిటీ నుంచి వెళ్ళి ఎక్కట్లా ఉంటాయని చెప్పేసి అయితే. సో ఇంకా మేమైతే సక్సెస్ఫుల్గా పార్టీ కంప్లీట్ చేసుకున్నాం మామ. నాకు ఎక్స్పీరియన్స్ విషయానికి వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి మామ. ఇంకా మన ఛానల్ని ఎవరైతే లైక్ చేయకుండా చూస్తున్నారో దయచేసి లైక్ చేసి అయితే చూడండి మామ. ఇలాంటి వీడియోస్ అయితే మీ ముందుకు రోజు ఒకటి వస్తుంది అనమాట. సో ఇలాంటి పబ్స్ కావచ్చు, ఇంకా కొత్త కొత్త ట్రావెలింగ్ వీడియోస్ కావచ్చు, ఇలాంటివి అయితే మీ ముందుకైతే వస్తూనే ఉంటాయి. సో ఇది గైస్ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, see you in the next video. Thank you for watching, bye bye, tata, see you.